పొలం వెళ్తానండి, రెడీ అయితే.
వర్షం పడుతుంది.
వర్షం ఎండ వస్తుంది, ఎండ ఉంటుంది.
ఇప్పుడు వచ్చింది ఎండ, ఇందాక వాన పడింది.
ఆహా.
అందుకని ఆగాము. అది బాక్స్ అన్నం కూడా పెట్టుకున్నాను ఈ బాక్స్ పెట్టుకొని.
ఇక అందుకని పూరి చేస్తున్నావా?
పూరి కుర్మా.
పూరి కుర్మా.
మళ్ళీ వచ్చారు ఎందుకు అమ్మ కాసేపు?
పూరియా చపాతీ అమ్మా?
పూరి నాన్న పూరి అయిపోయింది.
ఇది లోపల పెట్టవా ఇంకా?
ఇంకేం పెడతాం, కూర అయిపోయింది.
ఎప్పుడు పెడతా?
వంట అయిపోయినా.
ఇక్కడైతే బాగా కూర్చొని చేయటానికి వీలుగా ఉంటుంది,
రోడ్డు మీద కాదు.
కానీ ఇక్కడ చేయకూడదు, ఇక్కడ పెట్టకూడదు అంట గ్యాస్.
మళ్ళీ
జరుగు. అది ఇంకా
అదే ఉంది. ఇడ్లీ చేద్దాం.
ఎందుకు ఆడే ఉన్నాయి కూరగాయలు వేసుకునే దాంట్లో ఉంది. కొంచెం బయటికి తీయాలి, దొండకాయలు అన్నీ కలిసి. ఏం చేయమంటా? ఏం చేయమంటావు?
ఇంకేంది మా అంటది.
ఇటు లోపల తీసుకురా, లేకపోతే తలిపే లోపల తీసుకోవచ్చు. ఇప్పుడు దాకా అయిపోయిందమ్మా, చెమట పోసిపోయింది.
సరే, చెప్పిన చెయ్యి.
బాగుందా పూరి?
సూపర్.
కూర?
కూర ఇంకా బాగుంది. రెండు బాగుంది.
దా తీసుకోని చెప్పండి, గెస్ చేయండి, లాస్ట్లో చెప్తా ఇంట్లో. పసుపు నూనె వేసావా?
వేస్తా. నూనె వేయాల్సిందా?
లేకపోతే నీళ్ళు పోయి. ఇదేంటిదో గెస్ చేసి చెప్పండి. ఫస్ట్ ఇది ఉడకబెట్టాలి, పసుపు ఉప్పు కొంచెం నూనె వేసి. పోయి ఇంకా.
ఆ నీళ్ళన్నీ వెనకనియాలి.
మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టు.
నేను
ఏం మీ గోల?
వద్దులే, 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 వద్దులే.
పైకిలే.
ఎవరికి నీకా? గాలి కావాలంటే.
ఏంటిది? నీకు గాలి కావాలి, ఫ్యాన్ కావాలి. ఆ? ఆ. పడేస్తాడు. ఉడకని మోంగడుకో తిను.
పెట్టొస్తాడుగా.
ఇటీ ఇటీ అమ్మ.
తగిలిద్ది.
కూర రాస్తాడు ఇటీ. బాగుందా? బాగుందా? తినలేదా?
ఏడ తిన్నాను?
తిను.
గాలి రావట్లేదు, పైకి ఎత్తు.
ఆ. వస్తుందిలే, తిను.
ఏడ తొంగితే వస్తుంది.
నీకు పెడుతున్నాడు వాడు నోట్లో. కానీ కానీ మెత్తగా ఉంది చూడు. మెత్తగా లేవు, నిజం చెప్పు.
అబ్బో, ఏడ తేడే.
నీ ఫోన్ అంట తీసుకో. బాగుందా చెప్పు.
బాగుంది.
మెత్తగా ఉన్నాయి కదా పూరీలు?
భలే దూదులు.
దాన్ని నూనె వేసి కలిపింది పిండిలో. వద్దు, ఆడ పెట్టు, ఆడ పెట్టు. వాడు వద్దు. ఫోన్ వచ్చింది. ఇంట్లో ఉంది. కూర ఆడుంది.
నీకు అనుకున్న సజ్జలు.
తిను తిను.
మొత్తం
బాగుందా? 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 బాగుందంటే బాగుందా?
బాగానే ఉంది.
అమ్మమ్మ ఆడికి వెళ్ళింది. కరివేపాకు తీసుకున్నావా?
నీళ్ళని వెనక పెట్టాలిగా. నీళ్ళు ఉన్నాయి మసాలా.
అయితే ఎందుకు తీసావు అప్పుడు?
నాకు ఎట్లా కనపడిద్ది?
ఇదిగో.
కొంచెం వరకు అయితే లేకపోతే తెలుస్తుంది,
నువ్వు కరివేపాకు దాంట్లో. ఇంకేడున్నాయి నీళ్ళు?
ఉన్నాయి చాలా ఇంకా. లేదా కరివేపాకు? సరే, కాసేపు ఉడకని.
అయిపోయింది.
అమ్మ, నూనె ఏది? సరిపోయింది, ఇట్లా ఒకసారి.
ఉంది, బాగుంది.
మెత్తగా ఉడికింది ముక్కలు.
బాగుంది.
తెలుసుకోవడానికి అడుగుతుంది.
ఎవరు గెలిచినా నాలుగు. ఆడుకోండి. పసుపు పసుపు ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసాం కానీ పెట్టు కొంచెం చూసి, ఉప్పు కూడా అంతే చూసి కొంచెం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
చూసా అమ్మాయి, సీసీ కెమెరాలో చూసా. సీసీలో చూసా. వాళ్ళు అవపడింది చూడు, ఎట్టా పడుతుంది. నేను చూసా మొన్న.
నిన్ను అడిగా చూడు. అమ్మో అయ్యా తాత తాత అత్త ఐస్ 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 ఐస్.
అమ్మో అమ్మో పాలు పోగినాయి అమ్మో చిచ్చా.
అమ్మో అమ్మో మా పిల్ల ఎక్కట్లేదు నువ్వు
చిచ్చా ఇదిగో చూడు రాయ్.
అమ్మో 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 అయ్యా.
పప్పు ఏం కూర?
పప్పు ఆడెక్కియాలంట.
బాత్రూమ్.
ఇంకా ఆడ నెక్కియొద్దా? లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అయిపోయింది.
ఏందమ్మా పెట్టుకోబాకమ్మా చిచ్చా. ఆ.
పైన
కూర ఉడికిందండి.
ఫోన్.
ఇదిగో.
అయిపోయింది కూర.
కానీ కూర ఏంటో చెప్పలేదు.
కూర వచ్చేసి ఏం కూర చెప్పు? గాడిద మాంసం, డాంకీ. నొప్పులకు బాగా పనిచేసిద్ది, కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అందరికి.
ఎప్పుడన్నా ఒకసారి తెస్తారు.
అని చెప్పి కోడిగుడ్డు అయితే పొరుడు చేసుకున్న. రాత్రి బీరకాయ పచ్చడి ఉంది. పొద్దున ఇది చేసుకున్నా. ఇక్కడ లేదు.
అక్క, నేను ఆపుతాను అక్క.
ఏమంత కరేపాకు దాంట్లోకి తింటా, ఇంతెందుకు? అటు దాంట్లో పెట్టిరాపో, కొంచెం చాలు పో.
అక్క, నేను ఆపుతాను.
అంత వద్దు, ఆడ పెట్టిరాపో నువ్వు.
మీరు కూడా ఈ పచ్చడి, మాది కూడా పచ్చడి.
అది
చేస్తున్నా దాంట్లో.
ఫ్రిడ్జ్లో వేసుకో. కలిపి గడే. Bye bye.
నాన్న కూర బాగా
బాయ్.
మరి నీకు తిన్నప్పుడు తెలియలేదా? సరే, వాడు ఇప్పుడు ఏడుతాడు, నువ్వు వెళ్తున్నావు పొలం.
చిచ్చా, అమ్మ మేడుతుంది.
నువ్వు అర్రబాక.
ఓ అమ్మ, ఇది భలే తగ్గించుకోండి.
ఇదే అమ్మ మేడుతుంది.
బాయ్ చిచ్చా, బాయ్ అమ్మా. ముద్దు పెట్టు, ఇచ్చుకో.
వెళ్దామంట.
అమ్మ, కోతుంది చుట్టు మీద.
దా, వద్దురా.
అమ్మ, అమ్మాయి దాపు.
దా. తీ. ఇప్పుడు వాడు నేను పోని చదువుతున్నా. దా.
ఎటు వెళ్తున్నారు మీరు? ఇంటికి వెళ్తున్నారా? చెట్టు కిందకి వెళ్తున్నారా?
వెళ్తున్నావు, వెళ్ళు. బాగా చెప్పు అమ్మ, మనం వెళ్దాం ఇటు. అమ్మమ్మకు బాగా చెప్పు. మరి రోజు ఇంటికాడ ఉంటుంట్రీ.
అయ్యాలు గారు ఆడుకున్నాం. బట్టలు కాయలు లోపుగా కాయలు.
ఇదిగో చేపట్టు. మా వాడు బాగా చదువుతున్నాడు, బాగా చెప్పు. సరే, నా అమ్మమ్మకి ఏం తెలుసు? ఇడ్లీ ఇంకా తినలేదు అప్పటికి.
ఆహా.
నాకేం తెలుసు? ఏంది నీళ్ళు పట్టినా కూడా?
ఆహా, నేను వెళ్ళానే. అప్పుడు తిన్నా.
పొద్దున్న పూరి బాగుందా? కూర కూడా ఉందాడ?
నాకు
ఉందా?
మంచి.
ఇంకో మంచిది.